దమనకం చెప్పిన కుందేలు సింహం కథ విని కరటకం ఇలాంటి తెలివితేటలు ప్రతిసారి పనిచేస్తాయని ఎలా చెప్పగలవు అని అడిగింది. మనం కష్టాలకు సిద్ధంగా ఉండాలి, లేకపోతే లాభం పొందలేం. ధైర్యవంతుడికి దేవుళ్ళు కూడా సహాయం చేస్తారు. సాలెవాడు ధైర్యంగా విష్ణువులా నటించడం వల్లే కదా చాలా అందమైన రాజకుమార్తెను పొందగలిగాడు అంది దమనకం. అదెలా అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. వంగదేశంలోని పుండ్రవర్ధనం అనే నగరంలో మంచి స్నేహితులైన ఒక సాలెవాడు, ఒక వడ్రంగి ఉండేవారు. వాళ్ళు తమ పనుల్లో గొప్ప నిపుణులు కావడంతో చాలా డబ్బు సంపాదించి అందమైన ఇళ్లల్లో ఉంటూ డబ్బును నీళ్ళలా ఖర్చు చేసేవారు. ఒకసారి ఒక పెద్ద పండగ జరిగింది. వేడుకలు జరిగే ప్రతి చోటకి ప్రజలు మంచి బట్టలు వేసుకుని గుంపులు గుంపులుగా వస్తున్నారు. సాలెవాడు, వడ్రంగి కూడా బాగా తయారై బయలుదేరారు. అక్కడ వాళ్ళు పండగ జరిగే ప్రతి చోటికి తిరుగుతూ ఆనందిస్తున్నారు. ఒక పెద్ద భవనం కిటికీలో రాజకుమార్తె సుదర్శన తన పనివాళ్లతో వాళ్ళ కంటపడింది. ఆమె చాలా అందమైంది. ఆమెను చూడగానే సాలెవాడు చాలా ఇష్టపడ్డాడు. అతను తన బాధను ఎలాగో బయటపడకుండా దాచుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కాని తన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఎటు చూసినా అతనికి రాజకుమార్తె రూపమే కనిపించసాగింది. అతను చాలా బాధగా మంచం మీద పడిపోయి ఆమెను ఆలోచిస్తూ పడుకున్నాడు. అతను తన పరిస్థితి గురించి ఆలోచిస్తూ, అందం ఉన్న చోట మంచి గుణం కూడా ఉంటుందంటారు కదా, ఈ అందమైన అమ్మాయి నన్నెందుకిలా బాధిస్తుంది? ఎవరైనా తన ఇంటిని తానే కాల్చుకుంటారా? ఈ రాజకుమార్తె నా గుండెలో ఉండి దాన్ని కాలుస్తుంది. దేవుడు నా ప్రాణం తీయాలనుకుంటే అందుకు ఇంకేదైనా దారి చూడకుండా ఈమెను ఎందుకు ఉపయోగిస్తున్నాడు? ప్రపంచంలో ప్రతిదీ శాశ్వతం కాదని బుద్ధుడు చెప్పిన మాట నిజం కాదు. నిజమైతే రాజకుమార్తె మీద నాకు కలిగిన ఇష్టం పోదేం అనుకున్నాడు. ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో సాలెవాడు ఆ రాత్రంతా మేలుకున్నాడు. మర్నాడు మామూలు సమయానికి వడ్రంగి అతన్ని చూడ్డానికి బాగా అలంకరించుకుని వచ్చి తన స్నేహితుడు శవంలాగా మంచం మీద పడి ఉండటం చూసి, మిత్రమా, నీకేమైంది అని అడిగాడు. సాలెవాడు నిట్టూర్పులు విడిచాడే గాని జవాబు చెప్పలేదు. కొంచెం వైద్యం తెలిసిన వడ్రంగి తన స్నేహితుడి నాడి చూసి, మిత్రమా, నీకు ప్రేమ జ్వరంలా ఉంది, ఎవరిని ప్రేమించావు అని అడిగాడు. సాలెవాడు ఆశ్చర్యంతో లేచి కూర్చొని, బాధను ప్రేమించిన భార్యతో గాని స్నేహితుడితో గాని పంచుకుంటే తగ్గుతుంది అంటారు అంటూ తన బాధను బయటపెట్టాడు. వడ్రంగి అంతా విని, సుప్రతీవర్మ మహారాజు క్షత్రియుడు, నువ్వు వైశ్యుడివి. నీకన్నా గొప్ప కులానికి చెందిన అమ్మాయిని కోరడానికి నీకు భయం లేదా అని అడిగాడు. సాలెవాడు, క్షత్రియుడు క్షత్రియ వైశ్య శూద్ర కన్యలను పెళ్లి చేసుకోవచ్చు. ఈమె రాజుకు వైశ్య భార్య వల్ల పుట్టినదే అయ్యుంటుంది. లేకపోతే నాకు ఆమె పైన ప్రేమ కలిగి ఉండదు. ఇటువంటి వాటికి మనస్సే సాక్షి అన్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని వడ్రంగి అడిగాడు.
నాకు చితి సిద్ధం చెయ్యు. నాకు రాజకుమార్తె దొరకడం అసాధ్యం. ఆమె దొరకకపోతే నేను బతకడం అసాధ్యం. చాలా శరీర బాధను, మనోబాధను అనుభవించి నేను చావక తప్పదు అన్నాడు సాలెవాడు. అదంతా వదిలేయ్. డబ్బుతో గాని బుద్ధితో గాని సాధించలేనిది ప్రపంచంలో ఏదీ లేదు. నువ్వు లేచి స్నానం చేసి భోజనం చేసి మామూలుగా ఉండు. నీకు రాజకుమార్తె దక్కేలా నేను ఆలోచిస్తాను అన్నాడు వడ్రంగి. తన స్నేహితుడి తెలివితేటల మీద చాలా నమ్మకం ఉండటంతో సాలెవాడు బాధని వదిలిపెట్టి మామూలుగా బతకసాగాడు. కొద్ది రోజుల తర్వాత వడ్రంగి సాలెవాడి దగ్గరికి గరుడ రూపంలో ఉన్న విమానాన్ని తెచ్చాడు. అది బాగా రంగులు వేసి ఉంది. దాన్ని నడపడానికి ఒక కర్ర ఉంది. అలాంటి విమానాన్ని ఇంతకు ముందు ఎవరూ చూసి ఉండరు. దాన్ని ఎలా నడపాలో సాలెవాడికి చెబుతూ, పైకి లేచి ఎగురుతూ వెళ్ళాలంటే ఈ కర్రని బయటికి లాగు, కిందకి దిగి ఆగాలంటే కర్రను లోపలికి నొక్కే అన్నాడు వడ్రంగి. సాలెవాడు ఆ గరుడ వాహనాన్ని నడపడం పూర్తిగా నేర్చుకున్నాడు. సుప్రతీవర్మ మహారాజు, ఆయన కుటుంబం, ముఖ్యంగా రాజకుమార్తె సుదర్శన విష్ణు భక్తులు. వారి పూర్వీకుల్లో ఒకడికి విష్ణువు కనిపించి వరాలు ఇచ్చినట్టు కూడా చెప్పుకుంటారు. అందుకని నువ్వు శంకు, చక్ర, గద, పద్మాలు పట్టుకొని ఈ గరుడ వాహనం మీద వెళ్ళి రాజభవనం పైభాగంలో దిగు. అక్కడే రాజకుమార్తె పడుకునే గది ఉందని, అందులో ఆమె ఒంటరిగా పడుకుంటుందని నేను కనుక్కుని తెలుసుకున్నాను. నువ్వు విష్ణువులా నటిస్తూ గంధర్వ పద్ధతిలో ఆమెను నీ భార్యను చేసుకో అన్నాడు వడ్రంగి. ఆ రోజంతా సాలెవాడు సంతోషంగా ఊహల్లో తిరుగుతూ రాత్రి అవ్వగానే ఖరీదైన పట్టుబట్టలు కట్టుకుని, మంచి సువాసన గల నూనెని ఒంటికి పూసుకొని, శంకు చక్ర గదా పద్మాలు వెంటబెట్టుకుని గరుడ వాహనం ఎక్కి నేరుగా వెళ్ళి రాజకుమార్తె పడుకునే గది ముందు డాబా మీద దిగాడు. అది నిండు వెన్నెల రాత్రి. రాజకుమార్తె పరుపు మీద పడుకుని హఠాత్తుగా విష్ణువును తనకు దగ్గరలో గరుడ వాహనం మీద చూసింది. సాలెవాడు చాలా అందగాడు. అతని రూపం విష్ణువు వర్ణనకు తగినట్టే ఉంది. ఆమె వెంటనే లేచి సాలెవాడి ముందు పూర్తిగా వంగి నమస్కరించి, స్వామి, నా మీద దయ ఉంచి ఇలా రావడానికి కారణమేమిటి అని అడిగింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.